శాఖ నేను మేనేజర్ గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడమా? ఇంపాసిబుల్. ఈ స్విచ్ అమ్మా?
వాడు చస్తే లక్ష రూపాయల కాంట్రాక్ట్ పోతుంది. వెళ్ళి కాపాడు. లక్ష రూపాయలు. ఓ
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకూడదురా. ఆ
అబ్బో
తనకి ఇలాగే షాక్ కొడితే ఇలాగే కొట్టాను. స్పృహ తప్పి ఊపిరి ఆగిపోయే పరిస్థితిలో ఉంటే తప్పనిసరి శ్వాసనిచ్చి బ్రతికించాను. దానికిచ్చే మర్యాద ఇదేనా? రే చంద్రు, వీళ్ళకే వీళ్ళ పనికి ఒక నమస్కారం. పద వెళ్దాం.
నిన్ను అంత తొందరగా ఇక్కడి నుంచి పోనివ్వను.
అమ్మా అయ్యా, వారి మీ దుప్పలు దగ్గ ఇది బాడీ అనుకున్నారా గోడ అనుకున్నారా? రంగు తొడవబట్టే నా ప్రాణాలే తీసేటట్టున్నారేంట్రా?
బాస్, గోడల్ని తుడిచి తుడిచి అలవాటైపోయింది బాస్.
ఆ కొంచెం నెమ్మదిగా తొడవండిరా.
ఆ
నెమ్మదిగా రుద్దితే పెయింట్ పోదు బా.
బాబు
ఒరేయ్, గట్టిగా రుద్దకండి రా, తోలు ఊడిపోతుంది. ఆ రంగు పోవాలంటే వారం రోజులు కాస్టిక్ సోడాలో వేసి ఉడకేయాలి.
ఏరా ఇంకా నువ్వు పోలేదా? నీ అఫర్ సెంటర్ తీసుకొని బయటికి వెళ్ళమన్నారు కదా, ఇంకా ఎక్కడ తెచ్చావే?
వెళ్తున్నాం. నువ్వు ఉండమని బతిమాలినా కూడా మేము ఉండం.
ఆ మరి పెద్ద జమీందారు ఈయన ఇక్కడ ఉండమని బతులాంటానికి వెళ్ళిపోవడం దరిద్రులారా. అయ్యా మిమ్మల్ని కాదు సార్, ప్రమాణ పూర్తిగా మిమ్మల్ని కాదు సార్. అరే చూడరా దరిద్రుడా, నేను అసలు మిమ్మల్ని అంటారా? మిమ్మల్ని కాదు మహాప్రభో, మిమ్మల్ని కాదయ్యా. మీరు ఇంకెక్కడ ఉన్నారంట్రా, వెళ్ళండిరా. వీళ్ళని నేను పంపిస్తాను బాబు, దయచేసి నా కాంట్రాక్ట్ మాత్రం క్యాన్సిల్ చేయకండి బాబు.
నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే వీళ్ళు ఇక్కడే ఉండాలి.
అవునవును, వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి. వీళ్ళని బయటికి పంపకూడదని పద్మిని అమ్మగారి ఆర్డర్.
హాయ్ పావురం.
నువ్వు ఉండరని దీని కాలుకేంట్రా ఏదో తాయెత్తు కట్టినట్టుంది.
ఏంటి తాయెత్త? ఇలా ఇవ్వు.
నువ్వు పని చేస్తారా?
వెళ్ళు.
జరిగిన తప్పుకు నన్ను మన్నించండి. మిమ్మల్ని ఒకసారి ఒంటరిగా కలవాలనుంది. పద్మిని.
హాయ్.
హాయ్.
నేనే వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నాను, మీరే వచ్చారు.
ఎందుకు?
ఒక చిన్న గిఫ్ట్, నా ప్రాణాలు కాపాడినందుకు. ఏంటి ఒక thanks కూడా చెప్పరా?
Thanks.
You welcome. Bye.
Thanks thanks thanks. Yeah చూసారా అమ్మాయి ఏమిచ్చిందో?
రే డైమండ్ రింగ్ రా, జాగ్రత్తగా ఉంచు, డబ్బులు లేనప్పుడు తాకట్టు పెట్టుకోవచ్చు.
ఛ, నోర్మి, ఇది అమ్మాయి నీకు స్వయంగా ఇచ్చిందా?
అవును, తన వేలుకున్న తీసి నాకు మరీ ఇచ్చింది. ఇది మామూలు ఉంగరం కాదురా, తనకి నా మీద ఉన్న ప్రేమకు గుర్తు.
రండి అన్నయ్య, పద.
Daddy. Hi daddy.
Hi. Come on, come on, come on, come on, my sweetheart.
How are you, daddy?
Fine, baby.
చూసావరా, నిన్ను చూసి అమ్మాయి ఎంత సంబరపడిపోయిందో. నువ్వు ఉన్నావు, ఒక్కసారైనా అమ్మాయి గురించి ఆలోచించవా? ఎప్పుడు చూడు foreign, business business.
Okay okay, ఈసారి నీ మనవరాలు పెళ్లి చేసి అల్లుణ్ణి కూతుర్ని నాతో పాటు లండన్ తీసుకెళ్ళటానికే వచ్చాను. ఓకే Hi Swathi, how are you?
చాలు చాలు.
బాగున్నాను.
ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను బావగారు. రండి లోపలికి వెళ్దాం.
పదండి.
దరిద్రుడా, ఇంత బరువైన దాన్ని ఒక్కడే మోసేయగలవరా? ఏంటనుకున్నారు అది?
బాస్, దీంట్లో టైం పంపించారేమో.
నీ బొందేం కాదు.
ఏంటి బాస్ దీన్ని గుడ్డు కప్పారు?
చలి జ్వరం నాయనా.
టాబ్లెట్ వేయచ్చు కదా పాపం. బాస్ గడియారం బాస్.
అది గడియారం ఉన్న సంగతి నాకు తెలుసురా. రేయ్ ఇలా రండిరా.
ఏంటి బాబాయ్?
ఈ గడియారాన్ని వీడి బారి నుంచి కాపాడండి రా బాబోయ్, మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటుందిరా బాబోయ్.
పట్రా ఆమ్దం.
అలాగే.
రారా చంద్రు. రే ఎక్కడికి వెళ్ళాడు ఈ ఆమ్దం గాడు?
ఇది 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 ఇదిగో.
ఏ మెంటల్, నాలుగు అడుగులు కూడా వేయలేదు అప్పుడే చెయ్యి ఏంటి, చేతులు ఏంటిది?
అవును ఈడేగా పట్టమన్నాడు.
అవదమా? ఎందుకు?
అవును.
రే వాడు ఏరా దాన్ని అపాయింట్ గా.
ఎందుకురా పడేశావు?
నువ్వే కదా పడేమన్నా, అందుకే పడేశాను.
అందుకని దారిలోనే పడేసేది. ఎవరైనా జారి పడితే పుత్తూరు బస్సు ఎక్కించాలి. పదరా, క్లీన్ చేద్దు గాని.
రే వాడిని వదలరా.
Very funny.
రే, నేను ఎక్కడ పట్టుకున్నారా? నేను పట్టుకునేలోగా ఎత్తేశారు.
కరెక్టే, అతను పట్టుకోలేదు, నేను చూసా.
అయితే ఎందుకు చెప్పలేదు?
పని చేస్తున్నప్పుడు మా బాస్ ఎవరితో మాట్లాడని చెప్పాడు.
ఒకటే
అయ్యో, బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా. మీరు పని చేయటానికి వచ్చారా, నన్ను తగలబెట్టడానికి వచ్చారా? అసలు ఎవర్రా పగలగొట్టింది?
అది అది
ఈడేనా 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 ఈడేనా?
అయ్యో అయ్యో, బాబాయ్ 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 బాబాయ్
రేయ్
ఏమిట్రా ఏమిటో శబ్దం?
బాబాయ్.
సార్,
ఫూల్స్, రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పగలగొట్టారు కదరా.
అమ్మయ్యా, అది పాతదా సార్? ఇంకా నేను కొత్తదనుకుని భయపడి చచ్చాను.
నోరు ముయ్యరా గాడిద, దీని విలువ నీకేం తెలుసురా? మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా. ఇప్పట్లో ఇలాంటి దాన్ని ఎవరైనా కొనగలరా?
ఎవ్వరు కొనలేరు, పాత సామాన్లు తప్ప.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, కోతి వెధవా. తప్పైపోయింది, క్షమించండి సార్, క్షమించండి సార్.
క్షమించటమా? నిన్ను క్షమించటమా? నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను రే. రే అప్పలాజు, రే మేనేజర్.
సార్ సార్ సార్, అయ్యో నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఇదిగో వచ్చేస్తున్నా.
అవ్వకండ్రా నాయనా.
ఇదేం తప్పురా నీకు?
ఇదేం తప్పో తెలియట్లేదండి, పరిగెత్తుతుంటే కాలు స్లిప్ అయిపోతోంది. ఆ ఈ గడియారం ఎవరు పగలగొట్టారు?
సార్ మరి చిన్నపిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్. మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్.
సార్, వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు. వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను.
ఎలా పంపిస్తావురా? ఎలా పంపిస్తావు? ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు? నీ బాబు కడతాడా? ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళటానికి వీల్లేదు. వీళ్ళు బయటకు వెళ్ళారో నీ తాట తీస్తా.
సార్ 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 ఆగండి sir. Sir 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 కొంచెం మీరైనా చెప్పండి సార్.
ఇంకా చెప్పడాలు గిప్పడాలు ఏం లేవు. వచ్చి ఓచర్ మీద సంతకం పెట్టు. బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం.
సార్ సార్.
పట్టు.
ఎత్తండి.